నెల్లూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నగర నియోజకవర్గ కార్యాలయంలో నియోజకవర్గ నాయకులతో కలిసి ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి జగన్ అంటే నమ్మకం చంద్రబాబు అంటే మోసం పుస్తకావిష్కరణ కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి పుస్తకాన్ని ఆవిష్కరించి కూటమి ప్రభుత్వం అబద్దపు హామీలు గుప్పించి ప్రజలను ఏ విధంగా మోసం చేసింది అలాగే వైఎస్ఆర్ నేతలపై చేస్తున్న దాడులను పుస్తకంలో వివరించి ప్రజలకు తెలియజేస్తున్నామన్నారు ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు నెల్లూరు నగర నియోజకవర్గంలో కూటం ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం పూర్తయి ప్రజలు పడుతున్నటువంటి కష్టాలు కానీ ప్రజలు మాట్లాడుతున్నప్పుడు అంటే ఏదైతే వాళ్ళ ఆవేదన ఉందో ఆవేదనని వాళ్ళు వ్యక్తం చేసే క్రమంలో వైఎస్ఆర్సీపీ వాళ్ళకి అండగా నిలబడినప్పుడు అటు ప్రజల మీద కానీ ఇటు వైఎస్ఆర్సీపీ కార్యకర్తల నాయకుల మీద కానీ చేస్తున్నటువంటి దాడులు కానీ వీటన్నిటి మీద సమగ్రమైనటువంటి ఒక పుస్తకాన్ని ఈరోజు వైఎస్ఆర్సిపి అన్ని నియోజకవర్గాల్లో కూడా ఆవిష్కరించడం జరుగుతూ ఉంది దీనికి ప్రధానంగా జగన్ అంటే నమ్మకం చంద్రబాబు అంటే మోసం జనరల్గా చంద్రబాబు అంటే వెన్నుపోటు మొదట్లో తన్ మామకు మాత్రమే వెన్నుపోటు పడుచున్నాడు అని అనేది అందరిలో ఉన్నటువంటి అభిప్రాయం ఈరోజు ఐదు కోట్ల మంది ప్రజలకి ఈ రోజు పొడిచినటువంటి విధానం ఈ పుస్తకంలో సమగ్రంగా కూడా ఇవ్వడం జరిగింది అన్ని ఉదాహరణలు ఎక్కడా కూడా వేగ్గా ఏదో గుడ్డ కాల్చి మోహాన వేసినట్టుగా కాకుండా ప్రతిదానికి ప్రూఫ్లతో సహా ఎక్కడ ఏ సంఘటన జరిగింది ఎక్కడ ఏ విధంగా ప్రజలు మోసగించబడ్డారో నూట యాభై తొమ్మిది పేజీలతో ఈరోజు ఈ పుస్తకాన్ని కూడా రిలీజ్ చేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చినప్పుడు ఆయన అధికారంలోకి రాగానే కోవిడ్ వచ్చినప్పటికి కూడా కోవిడ్లో ప్రపంచం అంతా కూడా ఇబ్బంది పడుతున్న రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కూడా చెప్పిన మాటని తప్పకుండా ప్రతి కార్యక్రమాన్ని కూడా ఏదైతే ఇచ్చినటువంటి హామీ ప్రతి ఒక్క హామీని కూడా ఆయన అమలు చేసి ప్రజల్లో ప్రజల మనసులో ఆయన గుండెల్లో కూడా చిరస్థాయిగా నిలబడడం జరిగింది అయితే ఇప్పటికి కూడా ఆంధ్ర రాష్ట్రంలో పేదరికం అన్నది ఉంది ఈ రోజుకి కూడా పేదవాళ్ళు ఆంధ్ర రాష్ట్రంలో చాలా మంది ఉన్నారు ఇంత స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలైనా కూడా ఈ పేదరికం ఇంకా పోల జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి కొంత కష్టపడి కొంతమందిని పేదరికం నుంచి బయటకు తీసుకొచ్చినా కూడా ఆ పేదరికంలో ఉన్నటువంటి ప్రజలు చంద్రబాబు ఇచ్చినటువంటి హామీలని ఏవైతే దొంగ హామీలు ఇచ్చినారో ఆ హామీలన్నిటిని నమ్మి మోసపోయి ఈరోజు ఆయనకు ఒక అధికారాన్ని ఇస్తే అధికారం ఇచ్చిన మొట్టమొదటి రోజే ఈ హామీలు నెరవేర్చే పని నాది కాదన్నట్టుగా మాట్లాడాడు అయితే జగన్మోహన్ రెడ్డి గారు కేవలం పదకొండు సీట్లకే పరిమితమైన ప్రపంచవ్యాప్తంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఒక క్రేజ్ ఉండి భారతదేశంలోనే ఒక మంచి ముఖ్యమంత్రిగా ఒక మంచి పరిపాలనతో ఆయన ఆకట్టుకున్నప్పటికి కూడా వీరు చేసినటువంటి అబద్ధాలు మోసాలు వీటన్నిటి కారణంగా ప్రజలు వారికి అవకాశం ఇచ్చి పదకొండు సీట్లకే పరిమితం చేసిన మూడో రోజే జగన్మోహన్ రెడ్డి గారు లేచి నిలబడి ప్రజల పక్షాన్ని మనం పోరాడాలా చంద్రబాబు నాయుడు ఏ రోజు కూడా చెప్పిన హామీలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చే మనిషి కాదు మనం ముందుండి ఆ హామీలన్నింటినీ కూడా నెరవేర్చే పద్ధతిలో ఆయన మీద ఒత్తిడి తీసుకురావాలని చెప్పి అందరినీ కూడా అప్రమత్తం చేయడం కానీ మేమంతా కూడా చేసిన పోరాట ఫలితంగా ఈ రోజు ఏదో ఒకటో రెండో కార్యక్రమాలు ఆయన చేయడం కూడా జరుగుతూ ఉంది మొన్నటి రోజు చెప్తా ఉన్నాడు నేను తల్లికి వందన ఇచ్చేశాను ఇంక ఏది ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్తాడు ఏ విధంగా ఆయన ఆ విధంగా మాట్లాడుతున్నాడు అర్థం కావట్లే ఇంకా ఏమేమి చెప్పుకున్నాడు అంతకుముందు మనము మహిళలకు సంబంధించి చేయూత కానీ అదేవిధంగా మహిళలకు సంబంధించి ఇంకొక ప్రోగ్రామ్ అనేది చేయూత ఆసరా ఈ రెండు కార్యక్రమాల ద్వారా ప్రతి మహిళని కూడా సమాజంలో ఒక గౌరవ స్థానంలో ఉంచాలని ఆ రోజు ప్రయత్నించడం జరిగింది దానికి ప్రత్యామ్నాయంగా ఏం చెప్పాడు నేను అన్ని పథకాలు లేను ఒకే ఒక్క పథకం ఇస్తాను ఆడబిడ్డ ఇస్తాను ప్రతి మహిళకి పదిహేను వందల రూపాయలు ఇస్తాను నెలకి అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తానని చెప్పాడు దాని గురించి కానీ అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణం అన్నాడు అదేవిధంగా సుమారుగా ముప్పై లక్షల మందికి నిరుద్యోగులకి నెలకు మూడు వేల రూపాయల నిరుద్యోగ గుర్తిస్తానన్నాడు వ్యవసాయదారులందరికీ సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అదే ఆ గవర్నమెంట్లో పదమూడు వేల ఐదు వందల రూపాయలు ప్రతి రైతుకి కూడా క్రమం తప్పకుండా చెల్లించిన క్రమంలో ఇరవై వేల రూపాయలు చెప్పినటువంటి అబద్దాలు ఈ విధంగా యాభై సంవత్సరాలు దాటినటువంటి బీసీఎస్సి ఎస్టీ మైనార్టీలందరికీ కూడా వృద్ధాప్య పెన్షన్ ఇవ్వడం కానీ ఇట్లా అనేకమైనటువంటి నూట నలభై మూడు హామీలు ఇచ్చి ఈ ఒక్క తల్లికి వందనం ఇచ్చినాను అది కూడా ఈ రోజు గ్రౌండ్ లెవెల్ ఇంకా పూర్తిగా కూడా ఎగ్జిక్యూట్ కాలా మరి ఈ ఒక్క పథకం ఇచ్చేసి ఇంకేదైనా కనుక మీరు అడిగితే ఒకవేళ సూపర్ సిక్స్ అనో ఇంకోటనో అడిగితే మీ నాలుకలు కోస్తాను అని చెప్పి మాట్లాడబోయి మీ నాలుక మందం అని చెప్పి సరిదిద్దుకొని మాట్లాడిన పరిస్థితి మనం గమనించినాం అంటే ప్రజలు ఈరోజు ఐదు కోట్ల మంది ప్రజలు ఆశతో మీకు ఓట్లేస్తే ఈరోజు మీరు చెప్పినటువంటి హామీల గురించి ప్రజలు మాట్లాడుతూ ఉంటే మీ నాలిక కోస్తానని చెప్పి సాక్షాత్ ఒక ముఖ్యమంత్రి మాట్లాడడానికి ప్రయత్నిస్తే దాన్ని ఏ విధంగా ప్రజలు అర్థం చేసుకోవాలా అదేవిధంగా ఇంకోటి కూడా ఆయన చెప్పినాడు వై తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలకు మాత్రమే అధికారులు పనిచేయమన్నాడు ఎక్కడైనా కూడా నాకు తెలుసు భారతదేశంలో ఒక ప్రజాస్వామ్య దేశంలో ఏ ముఖ్యమంత్రి అయినా కూడా ఏ ప్రధానమంత్రి అయినా కూడా ఒక పార్టీ కార్యకర్తల నాయకులకు మాత్రమే అధికారులు పనిచేయమంటే ఎవరు సొత్తు అనుకోవాలా ఈ రాష్ట్రం ఆ అధికారులందరూ కూడా ఎవరి దగ్గర పని చేస్తా ఉన్నారనుకోవాలా ఎవరి జీత ఎవరు జీతాలిస్తే వారు పని చేస్తున్నారు అనుకోవాలా ఆ పార్టీ ఆ పార్టీ వాళ్ళు కనుక వాళ్ళకి జీతాలు ఇస్తా ఉన్నారా ఏ విధంగా ఎవరు మాట్లాడతారు వాస్తవంగా ఆ పాయింట్ మీద ఆయన్ని ముఖ్యమంత్రి కూడా భర్త చేసేదానికి అవకాశం ఉంటుంది ఎందుకంటే ఒక ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసినప్పుడు రాగద్వేషాలకు అతీతంగా ప్రతి ఒక్కరిని కూడా సమానంగా చూస్తానని చెప్పి ప్రమాణం చేస్తాం మరి ఆ ప్రమాణానికి భిన్నంగా మీరు ఈరోజు వెళ్తా ఉన్నప్పుడు మీరు ముఖ్యమంత్రిగా ఉండడానికి కూడా అనర్హులవుతారు సో అట్లాంటి ఘోరమైనటువంటి పరిస్థితులు ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాయి వాటన్నింటినీ కూడా సమగ్రంగా ఇచ్చినటువంటి ఈ పుస్తకాన్ని ప్రజల ముందుకు తీసుకెళ్లే క్రమంలో ఈరోజు ఈ పుస్తకావిష్కరణ చేయడం కూడా జరిగింది దీని మీద ఒక ఇది ఏమంటారు ఒక క్యూఆర్ కోడ్ను కూడా దీంట్లో ఇవ్వడం కూడా జరిగింది జస్ట్ ఆ క్యూఆర్ ని కనుక స్కాన్ చేస్తే ఈ నూట యాభై తొమ్మిది పేజీల పుస్తకం మొత్తం కూడా వారికి డౌన్లోడ్ కావడం కూడా జరుగుతుంది కాబట్టి ఈ రూపంగా ప్రజలందరికీ కూడా ఈ పుస్తకాన్ని చేరువ చేయడంలో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు నాయకులు కూడా ఉత్సాహంగా ముందుకు తీసుకెళ్తారని కూడా సవినయంగా మీ ద్వారా అందరికీ తెలియజేస్తా ఉన్నాను